కాకినాడ అచ్యుతాపురం అంబేద్కర్ బుద్ధ విహారలో ఆదివారం బౌద్ధ సదస్సు కరపత్రాలను బుద్ధి విహార్ నాయకులు doctor Korukonda Babji, retired I R S అధికారి పిఎస్ఎన్ మూర్తి, పిల్లి రామారావు తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ అంబేద్కర్ భవన్లో దివంగత మాజీ ఎమ్మెల్యే బివి రమణయ్య జ్ఞాపకార్థం అక్టోబర్ పంతొమ్మిదిన బౌద్ధ సదస్సును నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సదస్సుకు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రముఖ బౌద్ధ ఉపాసకులు పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ బుద్ధ విహార అధ్యక్షురాలు డాక్టర్ భానుమతి, సభ్యులు డాక్టర్ పవన్ కుమార్, తుమ్మల నూకరాజు, జి కుమార్ బాబు, కాశీ రామారావు తదితరులు పాల్గొన్నారు.
నమో బుద్ధాయ, జై భీమ్. ఈరోజు కాకినాడలోని అంబేద్కర్ బుద్ధ విహారాలో రేపు పంతొమ్మిదవ తారీఖున ఎనిమిది గంటల నుంచి ఐదు గంటల వరకు జరగబోయే బౌద్ధ సమ్మేళనానికి, బౌద్ధ సదస్సుకు సంబంధించినటువంటి ప్యాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సదస్సు కాకినాడలో పెట్టడానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి బుద్ధ విహార, అలాగే బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా మరి ఇతర బౌద్ధ ఉపాసకులకి కేంద్రంగా కాకినాడ బలమైనటువంటి కేంద్రం, మొత్తం రాష్ట్రంలోనే బలమైన కేంద్రంగా తీర్చిదిద్దబడుతుంది. కాబట్టి కాకినాడ కేంద్రంగా స్వర్గీయ బివి రమణయ్య గారు, కీర్తిశేషులు బివి రమణయ్య గారు గొప్ప బౌద్ధ ఉపాసకులు. వారి యొక్క మరి పుణ్యానుమోదం కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ బౌద్ధ సదస్సు నిర్వహించాలని అనుకుంటున్నాం. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించినటువంటి క- కరపత్రం ఈరోజు రి- ఆ, విడుదల చేయబడింది. కాబట్టి మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరిలో ఉన్నటువంటి బౌద్ధ అభిమానులు, ఆ, మ- అలాగే బివి రమణయ్య గారు అనుచరులు, అంబేద్కరీలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని రేపు పంతొమ్మిదో తారీఖున అంబేద్కర్ భవన్లో, పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో జరగబోయే ఈ బౌద్ధ సదస్సును ఘన విజయం అవే అయ్యే విధంగా అందరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై భీమ్.
జై భీమ్, నమో బుద్ధాయ. బుద్ధిజము ప్రపంచానికి శాంతిని నేర్పింది. ఆ బుద్ధిజాన్ని స్ప్రెడ్ చేయడానికి మనం పంతొమ్మిదవ తారీఖు ఆదివారం అంబేద్కర్ బుద్ధ విహార్, అంబేద్కర్ భవన్లో ఆ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాము. ప్రముఖ ఆ, బివి రమణయ్య గారి పుణ్యానుమోద కార్యక్రమంగా ఆ కార్యక్రమానికి ఆ, ముఖ్యులైనటువంటి ఆ, పుణ్య పూజ్య బంతే అనాలయ్య గారు వస్తున్నారు. తర్వాత ఆంజనేయ రెడ్డి గారు వస్తున్నారు, మల్లేశ్వరరావు గారు వస్తున్నారు, ఏమ ఈమని శివనాగరెడ్డి గారు వస్తున్నారు, సిద్ధోజీరావు గారు వస్తున్నారు, మోకా సత్యబాబు గారు వస్తున్నారు, వై సత్యనారాయణ గారు. వీళ్ళందరూ Buddhist prominent persons in Andhra Pradesh. వాళ్ళందరూ వస్తున్నారు కాబట్టి మనందరం బుద్ధిజాన్ని నేర్చుకోవడానికి, నేర్చుకుని దాన్ని పాటించడానికి కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ సదస్సుకు మేము అందరూ అటెండ్ అవ్వాలని, అటెండ్ అయ్యి మనం బుద్ధిజాన్ని ప్రాక్టీస్ చేయడానికి, ప్రాక్టీస్ బుద్ధిజాన్ని స్ప్రెడ్ చేయడానికి కృషి చేయాలని అందరినీ కోరుతున్నాము.
జై భీములు అందరికీ. రేపు పంతొమ్మిదో తారీఖున జరగబోయే అంబేద్కర్ భవన్లో జరగబోయే బుద్ధ సదస్సుకు యావన్ మంది విచ్చేయాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని కాకినాడలో ఎందుకు జరుపుతున్నాం అంటే, కాకినాడలో ఉన్నటువంటి బుద్ధ వ్యవహారం దాన్ని భవిష్యత్తులో ఈ కాకినాడలో బౌద్ధ బౌద్ధాన్ని సేకరించి ఎక్కువ దాన్ని అభివృద్ధిలోకి తేవాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి గొప్ప వ్యక్తులు, రాష్ట్ర రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి బౌద్ధులు, బౌద్ధ సంబంధించినటువంటి వ్యక్తులు వస్తున్నారు. మరి ఉదయం సాయం ఉదయం ఐ ఎనిమిదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా చాలా నిబద్ధతతో మరి ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరి బివి రమణయ్య గారు అంటే ఈ కోనసీమలో తెలియనటువంటి వ్యక్తులు ఉండరు. ఆయన్ని వర్ధంతి పురస్కరించుకొని ఈ యొక్క బుద్ధ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. మరి అందరికీ జై భీములు, నమో బుద్ధాయ.